అందరికీ శుభోదయం. ఐదేళ్ల తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారండి. తెలుగు టీవీ ఛానల్, తెలుగు పత్రికలకు కానివ్వండి, తెలుగు టీవీ ఛానల్స్ కానివ్వండి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటంటే ఒక్కటి కూడా ఇంటర్వ్యూ ఇవ్వాల. అది జగన్మోహన్ రెడ్డి గారి రికార్డు. దాన్ని ఎవరు పెద్దగా ప్రశ్నించాల. నేషనల్ మీడియా కానివ్వండి, స్టేట్ మీడియా కానివ్వండి, అసలు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానివ్వండి, ఆ తర్వాత కానివ్వండి, రెండు వేల పద్నాలుగు నుంచి కానివ్వండి, ఒక ముఖ్యమంత్రి మీడియాకి ఒక్క ఇంటర్వ్యూ కూడా ఇవ్వకపోవటం, ఒక్క పత్రిక కూడా, ఆ రికార్డు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదే. కేసీఆర్ కూడా అదే లక్షణం ఉంది. ఆయన కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మీడియాను చాలా దూరంగా పెట్టేవాడు. కానీ ఆయన మధ్యలో ఒకటి రెండు ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నేషనల్ మీడియాతోటి ఒకటి రెండు సార్లు మాట్లాడాడు, కానీ లోకల్ మీడియా, ఎస్పెషల్లీ తెలుగు మీడియాని చాలా దూరంగా పెట్టాడు. అటువంటిది ఇన్నాళ్ళ తర్వాత మరి టీవీ నైన్ వారికి ఇంటర్వ్యూ ఇచ్చాడు. టీవీ నైన్ వారికి ఎందుకు తొలి ఇంటర్వ్యూ ఇచ్చాడు? ఎందుకంటే టీవీ నైన్ అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీడియా ఈకో సిస్టంలో ఒక భాగం అన్నమాట. వారి ఇలాకా అన్నట్టు. ఎందుకు వారి ఇలాకాగా ఉంది టీవీ నైన్ అంటే, టీవీ నైన్ ఓనర్షిప్ చేతులు మారిన తర్వాత అది ఇప్పుడు అందులో ప్రధానమైన వాటా మేఘా ఇంజనీరింగ్ వారికి ఉంది. మేఘా ఇంజనీరింగ్ అంటే పిపి రెడ్డి గారు, పిచ్చిరెడ్డి గారు, అలాగే కృష్ణారెడ్డి గారు, వీళ్ళిద్దరూ దాని ఓనర్స్ అనమాట. వాళ్ళకి అందరు రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నాయనుకోండి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి మీద ఒత్తిడి బాగా పెరిగింది. ఇది పూర్తిగా వైసీపీకి నాకు అనుకూలంగా ఉండాలి, టీడీపీకి వ్యతిరేకంగా ఉండాలి. సో అదే మార్గంలో మరికొన్ని టీవీ ఛానల్స్ కూడా నడుస్తున్నాయి. ఎన్టీవీ కూడా అంతే. ఎన్టీవీలో కూడా మేఘా ఇంజనీరింగ్కి వాటా ఉంది. దాంతోపాటు టీవీ నైన్లో జూపల్లి వారికి కూడా వాటా ఉంది. అంటే తెలంగాణలో ప్రముఖ పారిశ్రామికవేత్త జూపల్లి రామేశ్వరరావు గారు, మహా సిమెంట్స్ ఇట్లా చాలా ఉన్నాయి వారికి. సో వారిద్దరూ కూడా, ఆయనేమో అటు కేసీఆర్కి వాళ్ళకి కొంత సన్నిహితుడు చాలా కాలంగా, ఆ తర్వాత వీళ్ళు పార్ట్నర్షిప్ తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి ఇద్దరికి సన్నిహితులు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు కేసీఆర్కి అలాగే జగన్కి అనుకూలంగా, అలాగే ఇందులో చంద్రబాబు నాయుడు కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, వాళ్ళ వార్తలు చాలా మినిమల్గా ఉండేట్టుగా జాగ్రత్తలు తీసుకుంటారు. సో ఈ నేపథ్యంలోనే టీవీ నైన్కి అయినా మొదటి ఇంటర్వ్యూ ఇచ్చాడనమాట. అందువల్ల సహజంగానే టీవీ నైన్ వాళ్ళు పెద్దగా హైప్ చేశారు, ఐదేళ్లలో తొట్ట తొలి తెలుగు ఇంటర్వ్యూ అని చెప్పి వాయించేశారు దాదాపు రెండు రోజుల పాటు అది వచ్చే ముందు. చివరికి నిన్న సాయంత్రం వేశారు ఇంటర్వ్యూ, గంట సేపు ఉంది ఇంటర్వ్యూ. పెద్దగా కొత్త విషయాలు లేవు, కానీ కొన్ని ముఖ్యమైన అంశాలని ఇందులో ఆయన మాట్లాడిన మాటల గురించి మనం ఇక్కడ విశ్లేషించుకుందామండి. మొదట పొలిటికల్ అంశం తీసుకుందాం. అదేంటంటే వివేక హత్య. దీని మీద చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి నేను అవినాష్ వైపే ఉన్నాను అనేటువంటి మెసేజ్ని ఇచ్చాడండి. ఎందుకు, ఏమిటి, ఎందుకు నమ్ముతున్నావు అవినాష్ రెడ్డి చేయలేదని అనే దానికి ఆయన చాలా లేబర్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. చాలా లేబర్డ్ ఎక్స్ప్లెనేషన్ అంటే చాలా డిఫెన్సివ్గా చాలాసేపు మాట్లాడాడు దాని గురించి. అంటే దానికి అర్థం ఏంటంటే తనకు తానే వంద శాతం కన్విన్స్ కాలా, కానీ ప్రజలను కన్విన్స్ చేయాలి ఈ విషయంలో అనేటువంటి ఒక తాపత్రయం కనిపించింది అందులో. ఏమంటాడు ఆయన, అవినాష్ రెడ్డి ఆ పిల్లోడు పెట్టినటువంటి ప్రెస్ మీట్లు విన్నాట. ఆ ప్రెస్ మీట్లో అతను తన వెర్షన్ వినిపించాట. అదంతా వింటే ఈ పిల్లోడికి ఎక్కడ సంబంధం ఉంది అసలు ఈ హత్యతోటి అని నమ్మకం కలిగిందట. అది ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి విషయం వివేక గారి హత్యకు సంబంధించి. దాంతోపాటుగా అవతల వాళ్ళ వైపు కొంచెం అనుమానాలు రేకెత్తించేట్టుగా మళ్ళీ మాట్లాడాడు. అదేంటి, దస్తగిరి అలాగే వివేక గారి రెండవ భార్య ఈ అంశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి అంటాడు. అంటే అవినాష్ రెడ్డి కాదు, అటువైపు వాళ్లే హత్య చేసి ఉంటారు అని ఎందుకు అనుకోకూడదు. అంతే కదండి, హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డి వెనకే ఉన్నాను నేను అని చాలా స్పష్టంగా సుస్పష్టంగా చెప్పాడు. తప్పు చేయని వ్యక్తి అని అని కూడా ప్రకటించాడు. అంటే ఆ యాంకర్ కూడా ఆయన గుచ్చిగుచ్చి అడిగి అడిగాడు అనుకోండి, ఏంటి చెల్లెళ్ళు కదా అవతల వైపు ఉన్నది, షర్మిల సునీత, వాళ్ళు కూడా కావాల్సిన వాళ్ళే కదా అంటే కరెక్టే, కానీ ఈ పిల్లోడు ఏమి తప్పు చేయలేదు అనేదే మాట జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే సిబిఐ దర్యాప్తు ఎందుకు వద్ద ఎందుకు వద్దన్నారు మీరు? నిజంగా మీకేమీ సంబంధం లేకపోతే సిబిఐ దర్యాప్తుని welcome చేయాలి కదా. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే తేల్చేసేయాలి కదా దీన్ని, పెద్ద కష్టమేం కాదు కదా. కడపలో పులివెందుల్లో వైఎస్ కుటుంబంలో ఒక హత్య జరిగితే దాన్ని పరిష్కరించలేనంత అసమర్థులు కాదు ఆంధ్ర పోలీసులు. కానీ సంవత్సరన్నర అయినా కూడా ఏమీ తేల్చకుండా నాంచారు. అంటే ఎందుకు నాంచారంటే ఎవరి మీద ఎట్లా దీన్ని తోసేయాలి అనేది ఒక ప్రయత్నం జరిగింది. ఈ లోపలే సునీత గారికి అనుమానం వచ్చి ఆవిడ కోర్టులో వేసింది. దా ఆ ప్రశ్నను అడగలేదు, దానికైనా సరైన సమాధానము చెప్పాల. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు, ఇంకా ఈ లోపలే సిబిఐ కోసం వెళ్ళింది ఆవిడ ఆమె అని చెప్పి అన్నాడు ఆయన. ఒకటిన్నర సంవత్సరాలు ఎందుకు పడుతుంది దానికి, ఆ మర్డర్ కేసులో ఛార్జ్షీట్ వేయడానికి, ఎవరు దోషులో నిర్ధారించడానికి? అది కావాలనే జాప్యం చేశారు అనే విషయం ఎవరికైనా అర్థమవుతుంది. ఉద్దేశపూర్వకంగానే దాన్ని డ్రాగాన్ చేశారు ఆ కేసుని, దాన్ని ఎట్లా ఒకట డైల్యూట్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నంలో. సరే, మొత్తానికి అర్థమైంది ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు వంద శాతం అవినాష్ రెడ్డి వైపే ఉన్నాడు. అందుకోసం ఎంత దూరమైనా కూడా వెళ్తాడు. ఇక ఈ ఎన్నికల్లో అయితే దాని ప్రభావం ఏమీ ఉండదు, షర్మిల ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోతుంది అనే విషయం కూడా చెప్పాడు. ఇక అది తీసేస్తే కొన్ని అంశాలు ఆయన మాట్లాడినవి ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే తనకు తానే నమ్ముతున్నాడండి. ఆంధ్రప్రదేశ్లో తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక రెవల్యూషన్ తీసుకొచ్చాను, విప్లవం తీసుకొచ్చాను అని చెప్పి ఆయన ఆ మాట వాడాడు, రెవల్యూషన్ తీసుకొచ్చా అని. చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, హిస్టరీలో ఎవరు చేయని విధంగా నేను చేశాను అంటాడు. ఎలా అంటాడు ఆ మాట? సరే, తాను కొన్ని మంచి పనులు చేశానని చెప్పుకోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు అసలు ఏం చేశాడు పద్నాలుగేళ్ల ఆయన ముఖ్యమంత్రి కాలంలో అనే ప్రశ్న ఎట్లా వేస్తాడు ఆయన? చంద్రబాబు నాయుడు కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఎన్నో ఒప్పులు చేశాడు, ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు తీసుకున్న ఇనిషియేటివ్స్ భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకోవాలా. రిఫార్మ్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే గతంలో లేనటువంటి కొత్త కొత్త విషయాల్లో చొరవ తీసుకోవటం కానివ్వండి, గవర్నమెంట్ మొత్తం కూడా ఇవాళ IT మీద నడుస్తోంది అంటే చంద్రబాబు నాయుడే కారణం. అదే మామూలు విషయం కాదు. ఇక హైదరాబాద్ సంగతి అందరికీ తెలుసు ఏమేం చేశాడు అనేది. మోడరైజేషన్లో తర్వాత కొన్ని సెక్టార్స్ని సంస్కరించడంలో చంద్రబాబు నాయుడు పాత్ర చాలా పెద్ద ఎత్తున ఉంది. అది చరిత్రలో ఉంది. జగన్మోహన్ రెడ్డి కాదంటే పోయేది కాదు. కానీ అతనికి ఎందుకునో అసలు ఏమాత్రం కూడా ఎక్నాలజ్ చేయడం ఇష్టం ఉండదు. ఎంత శత్రువు అయినా కూడా ఓకే చంద్రబాబు నాయుడు ఏదో కొన్ని చేశాడు కానీ చాలా చేయలేదు, నేను చేస్తున్నాను అని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు అసలు ఏం చేశాడు అంటాడు ఆయన. అదొక విచిత్రం. తర్వాత ఆయన క్లెయిమ్స్ ఎట్లా ఉంటాయంటే, is of doing business తీసుకోండి. Is of doing బిజినెస్లో అది వచ్చిందే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశంలో వచ్చింది. అది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది రాష్ట్రాల మధ్య పోటీ కోసం. అందులో చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే నంబర్ వన్ నంబర్ టూగా వచ్చింది. ఏమీ లేని రాష్ట్రం, పారిశ్రామికంగా వెనకబడిన రాష్ట్రం, అది ఎట్లా చేయొచ్చు, చేయడు. గతంలో ఏమన్నాడు, అసలు is of doing business ఎందుకు వచ్చింది ర్యాంకు, ఇంత ఏమైనా అర్థం ఉందా, పేపర్లో వాళ్ళు రాసుకుంటున్నారు వచ్చినట్టు అని, ఏదో నిజంగా రాలేదని అబద్ధంగా రాసుకుంటున్నారు ఈనాడు జ్యోతి అని చెప్పి గతంలో అన్నాడండి. స్వయంగా ఆయనే అన్నాడు ప్రతిపక్ష నాయకుడిగా. ఈవెన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తొలినాళ్లలో ఒక బిజినెస్ పీపుల్ తోటి ఒక మీటింగ్ పెట్టినప్పుడు కూడా అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ మార్చుకొని మా హయాంలో is of doing business వచ్చింది అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా వచ్చింది. కానీ ఆ ర్యాంకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి కాలానికి కాదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్న కాలానికే వచ్చింది అది. దాన్ని ప్రకటించేది ఒక సంవత్సరన్నర రెండు సంవత్సరాల తర్వాత అయినా కూడా ease of doing business rank వచ్చింది మా ప్రభుత్వ హయాంలో అని ఏమాత్రం సంకోచం లేకుండా అబద్ధం చెప్తాడు. ఇక దానికంటే పెద్ద ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి ఉందండి. అదేంటంటే అప్పుడు బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్ ఒకటే అయినా కూడా నేను చూడండి ఎన్ని డి డీబీటీ పథకాలు ఇస్తున్నాను, ఎన్ని ఉచితాలు ఇస్తున్నాను అని అన్నాడు. ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ చెప్పాలి. ఈ మాట చాలాసార్లు అన్నాడండి జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా చాలా ఇంటర్వ్యూస్లో. ఎవరో కూడా ఆయన్ని గుచ్చి ప్రశ్నించలేదు ఇంతవరకు. ఏమిటి ప్రశ్నించలేదంటే బడ్జెట్ కానివ్వండి, జీడిపి కానివ్వండి, ఎప్పుడు ఒకలా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కొత్తల్లో రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఉన్న జీడిపి ఆయన మళ్ళీ పదవిలోంచి దిగిపోయే నాటికి అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి చాలా పెరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అప్పటికి ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఇంకా పెరిగింది. ఏటికి ఏడాది పెరుగుతూ ఉంటుంది జీడిపి కానివ్వండి, బడ్జెట్ కానివ్వండి. ఆయనే చెప్పాడు కదా బడ్జెట్ పెంచి మేము బ్రహ్మాండంగా చేస్తున్నామని. రెండున్నర లక్షల కోట్లు మూడు మూడు లక్షల కోట్లు ఎంతో పెంచుతూ ఉన్నారు బడ్జెట్ ఇది. కాబట్టి అప్పుడు బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్ ఒకటే ఎందుకంటాడో అర్థం కాదు. ఆదాయాలు పెరుగుతున్నాయి కాబట్టి సహజంగానే బడ్జెట్లు జీడిపిలు పెరుగుతాయి. కాబట్టి అప్పటి బడ్జెట్ ఇక్కడ ఇప్పుడు బడ్జెట్ ఒకటే అనే మాట ఒకటి పచ్చి అబద్ధం. ఎందుకు చెప్తాడో తెలియదు. ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అప్పుడు జీడిపి మొత్తం ఉత్పాదకత రాష్ట్రంలో ఎనిమిది లక్షల డెబ్బై వేల కోట్లు ఉందండి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో లాస్ట్లో. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు నాటికి ఏపీ జీడిపి పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ఉన్నది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఎక్కడ ఎనిమిది లక్షల డెబ్బై వేలు, ఎక్కడ పద్నాలుగు లక్షల నలభై తొమ్మిది వేలు పెరిగింది కదా, చాలా అదనంగా చాలా డబ్బు వచ్చింది కదా అప్పటికి ఇప్పటికి. ఆ విషయాన్ని ఒకటి చెప్పడు. రెండవది, అప్పుల గురించి, అప్పులు యాజ్ ఏ పర్సంటేజ్ చాలా తక్కువ, నేను అసెంబ్లీలో కూడా వివరించాను, మీరు చూడండి ఇంకోసారి అని చెప్తున్నాడు టీవీ నైన్ యాంకర్ గారికి. Compound annual growth rate of debt చూస్తే మాదే తక్కువ అని అంటాడు. ఇది ఒక అబద్ధం. ఏంటంటే ఎలా ఉందంటే ఆయన చెప్పేది, వాళ్ళు ఐదు రూపాయలు తీసుకున్నారు, నేను పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకున్నాను అప్పు, అయినా కూడా పర్సంటేజ్ చూడాలంటాడు. పర్సంటేజ్ ఎందుకు చూడాలంటున్నాడు? అప్పుడు వంద రూపాయల ఆదాయం ఉందనుకోండి, ఇప్పుడు నూట యాభై రూపాయలు ఉంటుంది, పెరిగి పెరుగుతుంటుంది కదా సార్ ఏటికేడాది. నూట యాభై రూపాయల్లో పర్సంటేజ్గా చూసి అదిగో ఆయన కంటే నేను ఒక అర శాతం తక్కువే తీసుకున్నాను అంటాడు. శాతం లెక్క చెప్తాడు. అప్పుడు రియల్ అమౌంట్, రియల్ టర్మ్స్లో అమౌంట్ చెప్పడం అదొక విచిత్రం. అయినా కూడా ఎఫ్ఆర్బిఎం పరిమితులు ఉంటాయి కేంద్రంలో, ఎట్లా పడితే అట్లా అప్పులు ఎట్లా తీసుకుంటాము అంటాడు. అది కూడా మిస్లీడింగ్. ఎందుకు మిస్లీడింగ్ అంటున్నానంటే ఎఫ్ఆర్బిఎం పరిమితులు ఉన్నాయండి. కేంద్ర ప్రభుత్వం ఎంత అప్పులు తీసుకోవాలి రాష్ట్రాలని పరిమితులు విధిస్తుంది. త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసుకోవాలి మీ జీడిపిలో. దానికోసం అని చెప్పి జీడిపిని అడ్డగోలుగా పెంచి చూపిస్తున్నారు అనేది ఒక ఆరోపణ, అది పక్కన పెట్టండి. Three point five percent plus వ్యవసాయ మోట మోటార్లకి మీటర్లు పెడితే పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు అదనంగా అప్పు తీసుకునేటువంటి సౌలభ్యం కల్పిస్తాము అని కేంద్రం చెప్పింది, ఎంకరేజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలని. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలకి ఇష్టం ఉండదు కదా, అంటే వ్యవసాయ రంగంలో మీటర్లు పెడితే రైతులు మళ్ళీ వ్యతిరేకిస్తారేమో అనే భయంతో ఉంటారని ఈ ప్రోత్సాహకం ఇన్సెంటివ్ని పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని అమలు చేసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇంకొక పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ తీసుకోవడానికి అవకాశం కూడా వచ్చింది. అంటే జీడిపిలో నాలుగు శాతం. ఆయన ఏమంటాడు, జీడిపిలో నాలుగు శాతమే తీసుకోవాలి కదా, మేము ఎక్కువ తీసుకోవడానికి వీల్లేదు కదా, మేము ఎక్కువ అప్పులు చేసామని ఎట్లా అంటారు? ఇక్కడ చిన్న మతలబ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే ఎఫ్ఆర్బిఎంలో కనిపించేటువంటి లెక్కలో అప్పు తీసుకోకుండా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అంటారు, బడ్జెట్ వెలుపల తీసుకునేటువంటి అప్పులు. చేబదుళ్ళు అనుకోండి, కాగితం మీద రాసుకుని తీసుకునే ఉంటాయి, చేబదులుగా తీసుకునే ఉంటాయి. ఈయన ఏం చేస్తున్నాడంటే ప్రభుత్వం తీసుకునే అప్పులు సహజంగానే నాలుగు శాతం లోపలే ఉంటాయి, నాలుగు శాతం వరకే ఉంటాయి. కానీ ఈయన తనకేమీ సంబంధం లేనట్టుగా గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక కార్పొరేషన్ పెడతాడు, ఏపీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి కార్పొరేషన్ పెడతాడు. పెట్టి ఆ కార్పొరేషన్ కింద అప్పులు తీసుకుంటారు. అది ఈ ఎఫ్ఆర్బిఎం కిందకి రాదు, ఎందుకంటే అది ఈ లెక్కలో చూపించరు చూపించరు కాబట్టి ఎఫ్ఆర్బిఎం లెక్క ప్రకారం నాలుగు శాతం లోపలే ఉన్నాయి అని అక్కడ ఢిల్లీలో నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో చెప్తూ ఉంటారు ఎప్పుడు. అది చూపించి వీళ్ళు సాక్షిలో పెద్ద పెద్ద వార్తలు రాస్తారు, చూసారా ఎఫ్ఆర్బిఎం లోపలే ఉన్నది, పరిమితుల లోపలే ఉన్నది మా అప్పు అని. కానీ వాస్తవం ఏంటంటే ఏపీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద బోల్డని తాకట్టు పెట్టి బోల్డని అమ్మేసి అప్పులు తీసుకున్నారు. బీవరేజ్ కార్పొరేషన్ కింద రాబోయే పది సంవత్సరాల్లో అందరూ తాగబోయే మందు విలువ, దాని మీద వచ్చే ట్యాక్స్ విలువ కట్టి ఇంత ఆదాయం రాబోతుంది మాకు నెక్స్ట్ టెన్ ఇయర్స్లో లిక్కర్ మీద, దానికి అప్పు ఇవ్వండి అని అప్పు తీసుకున్నారు. మైన్స్ని పెట్టి అప్పు తీసుకున్నారు.
ఇలా రకరకాలుగా అప్పులు అప్పులు తీసుకున్నారండి. అవి లక్షల కోట్లలో ఉన్నాయి ఇప్పుడు. ఆ విషయం చెప్పడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక మాట ఆయన అన్నది ఏంటంటే ఇంటర్వ్యూలో, నేను ఇచ్చినంత డీబీటీ ఇంకెవరు ఇవ్వలేదు, నేను ఇచ్చినవన్నీ కూడా ఇప్పుడు ప్రామిస్ చేసిన వాటితో సహా డెబ్బై వేల కోట్లు ఏడాదికి అవుతుంది నేను ఇచ్చేటువంటి ఉచితాలు. చంద్రబాబు నాయుడు ఇచ్చేటువంటి ఉచితాలను లెక్కగడితే లక్ష యాభై వేల కోట్లు వస్తుంది, ఎట్లా ఇస్తాడు అని అన్నాడు. ఒకటి లక్ష యాభై వేల కోట్లు అవుతుందా లేదా తెలీదు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు లెక్క లెక్కను ఒప్పుకుందాం మనం. ఈయనేమో డెబ్బై వే ఈయనేం చెప్పాడు అంతకుముందు అంతకుముందు ఇదే బడ్జెట్లో చంద్రబాబు నాయుడు ఇవ్వలేకపోయాడు, కానీ నేను ఇస్తున్నాను అన్నాడు. చంద్రబాబు నాయుడు ఏమీ ఇవ్వడం లేదన్నాడు. అది అబద్ధం అనుకోండి, కానీ పక్కన పెట్టండి. అతను ఏమీ ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు అదే బడ్జెట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి తీసుకొచ్చి యాభై వేల కోట్లు ఏడాదికి ఇచ్చానని చెప్తున్నాడు. అంటే ఇవ్వడానికి అవకాశం ఉందన్నమాట బడ్జెట్లో. చంద్రబాబు నాయుడు ఏమో పైసా ఇవ్వలేదు ఎవరికి అని చెప్పాడు, నేనేమో యాభై వేల కోట్లు ఇచ్చాను ఏడాదికి అని చెప్తున్నాడు. అదే బడ్జెట్ అని చెప్తున్నాడు మరో పక్కన. మరి అదే లెక్కన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి క్లెయిమ్ చేస్తే, ఓకే ఈయన యాభై వేలు డెబ్బై వేల కోట్లు ఏడాదికి ఇస్తానంటున్నాడు, నేను లక్ష యాభై వేల కోట్ల మీద ఇస్తాను ఉచితాలు అంటే ఎందుకు ఇవ్వలేడు? మీరు ఇవ్వగలిగినప్పుడు ఈయన కూడా ఇవ్వగలడు కదా అదే లాజిక్ తోటి అదే బడ్జెట్లో. ఒకటి. రెండవది, మీరు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ దాదాపుగా ఐదు నుంచి ఎనిమిది లక్షల కోట్ల వరకు తీసుకున్నారనేది లెక్క. అఫీషియల్గా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకునేది ఏంటంటే మూడు లక్షలు మూడున్నర లక్షలు తీసుకున్నామని చెప్తున్నాడండి. అఫీషియల్గా చెప్పేది ఆయన. ఆఫ్ బడ్జెట్, బడ్జెట్ బారోయింగ్స్ కాదు, ఎఫ్ఆర్బిఎం పరిమితులు లోబడి తీసుకునేటువంటి అప్పు కాదు ఇది, చేబదుళ్ళు అని చెప్పాను కదా అటువంటిది. అదే ఆయన అఫీషియల్గా చెప్పిందే three to three and half lakh crore అక్కడ ఇక్కడ రైజ్ చేసింది. ప్రతిపక్షాలు చెప్పేదాని ప్రకారం అయితే అది కనీసం ఎనిమిది లక్షల కోట్లు ఉన్నది రకరకాలుగా తీసుకున్న అప్పులని. ప్రతిపక్షాలు చెప్పేది పక్కన పెడదాం. ఈయన చెప్పేదాని ప్రకారమే మూడు మూడున్నర లక్షల కోట్లు ఈయన ఆఫ్ బడ్జెట్ బారోయింగ్ చేశాడు కదా, అపార్ట్ ఫ్రమ్ అఫీషియల్గా తీసుకునేటువంటి బడ్జెట్ కాకుండా. మరి ఈ మూడు మూడున్నర లక్షల కోట్ల అప్పుని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? అది పంచితే చాలు కదా. ఇక యాక్చువల్గా ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? మరి ఆ రకంగా చూసినప్పుడు ఇంతకంటే ఎంత ఎక్కువైనా కూడా ఉచితాలు ఇవ్వచ్చు అని మనకు అర్థమైంది ఈ లెక్క చూస్తే. నెక్స్ట్ ముస్లిం రిజర్వేషన్ల గురించి మాట్లాడాడు. ముస్లిం రిజర్వేషన్ల గురించి గతంలో కూడా చెప్పాను నేను. యాక్చువల్గా ముస్లిం రిజర్వేషన్లు అనే పేరుతో లేవు ఏపీలో, అవి వెనకబడిన తరగతుల కింద రిజర్వేషన్లు ఇచ్చారు అని. కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, బీజేపీ ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఉన్నా, మరొక పార్టీ ఉన్నా దాన్ని తీసేసే అవకాశం లేదు. ఎందుకంటే మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వలేదు. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వడానికి ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం అవకాశం లేదు. అందువల్ల వెనకబడిన తరగతుల్లో ఒక కేటగిరీ కింద ముస్లిముల్లో ఆ మతంలో ఉండేవారు అందరికీ కాకుండా కొంతమందికి మాత్రమే, వెనకబడిన వర్గాలకు మాత్రమే ఇస్తున్నారు ఇప్పుడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే అవి పోతాయి, నేనుంటే ఉంటాయి అనేటువంటి మాటకు అర్థమే లేదు. ఇక పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి అండి, ఎందుకు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి అని అంటే ఆయన ఇచ్చే సమాధానం ఏంటంటే, అవును ఆయన మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఆయన మరికి అక్కమ్మ అక్క చెల్లెళ్ళలో మరి వాళ్ళకి ఇది చూస్తే చాలా ఇబ్బంది కదా, ఇది కరెక్ట్ కాదు కదా, వాళ్ళు ఏమనుకుంటారు, ఇట్లాంటివి మాట్లాడుతున్నాడు.
పవన్ కళ్యాణ్ కానీ మరి ఎవరైనా కానీ రెండో పెళ్లి చేసుకోకూడదు, మూడో పెళ్లి చేసుకోకూడదు అని చట్టంలో ఎక్కడన్నా ఉందా? ఎక్కడా లేదు. విడాకులు ఇచ్చిన తర్వాత ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు. కాబట్టి అదొక అదొక మోరల్ టెస్ట్ కింద పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడుంది ఆ మోరల్ టెస్ట్? ఎవరు మొరాలిటీ అది? అంటే నువ్వు డినై చేస్తున్నాడు ఆయన, ఎవరో కూడా డైవోర్స్ తీసుకొని రెండో పెళ్లి చేసుకోకూడదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి స్టాండా అనేది నాకు అర్థం కాదు. ఎవరైనా కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, విడాకులు తీసుకుంటారు. విడాకులు తీసుకున్న తర్వాత రెండో పెళ్లి చేసుకుంటారు. ఒకవేళ రెండో పెళ్లి కూడా కుదరకపోతే మూడో పెళ్లి చేసుకుంటారు. అది సంఘంలో వచ్చిన మార్పు, అది చట్టవిరుద్ధము కాదు. దాన్ని పట్టుకొని అదొక మోరల్ ఇష్యూ కింద మాట్లాడతాడు. ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే హత్యలు, వైలెన్స్, లేకపోతే జనం మీద పెత్తనం చేయటం, జనం ఆస్తులు లాక్కోవడం, ఇవన్నీనేమో నేరాలు కాదు. చట్టపరంగా చట్టానికి అనుగుణంగా ఎవరైనా డైవోర్స్ తీసుకుని రెండో పెళ్లి చేసుకుంటే అదొక పెద్ద మోరల్ ఇష్యూ కింద చూపించబోతారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తాడు. ఆయన అవగాహనతో మాట్లాడతాడా లేక నిజంగా తెలియకుండా మాట్లాడతాడా? ఎవరైనా డైవోర్స్ తీసుకుని మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు అనే విషయం తెలియదు ఆయనకి. ఆయన కుటుంబంలో కూడా చాలామంది ఉన్నారు అట్లా చేసిన వాళ్ళు, కానీ ఆయన అట్లా మాట్లాడతాడు. ఇక చివరిగా ఏంటంటే దాదాపు గంట సేపు జరిగింది ఇంటర్వ్యూ అని చెప్పాను కదండి. యాక్చువల్గా ఇది రెండు గంటల పైన ఇంటర్వ్యూ రికార్డ్ అయిందండి. మీరు ఆ ఇంటర్వ్యూ దాంట్లో ఒక వాల్ క్లాక్ ఉంది, దాంట్లో ఆ కెమెరాలో వచ్చింది అది. ఆ వాల్ క్లాక్ చేస్తే చూస్తే మీరు around three o'clock start అయింది. కొన్ని చోట్ల టైము ఐదున్నర ఆరు గంటలు ఉంది, అంటే రెండున్నర మూడు గంటలు సాగిందనమాట. సో చక్కగా ఎడిట్ చేసి దాన్ని గంటలోపే పెట్టారు. అంటే చాలా విస్తృతంగా జరిగిందనమాట ఇంటర్వ్యూ. అంటే బాగా వెల్ ప్రజెంటెడ్గా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారిని చాలా పాజిటివ్ యాంగిల్లో చూపించాలి అనేటువంటి ప్రయత్నం జరిగింది. ఓకే, అది ఎలాగో చేస్తారు, అందుకోసమే ఇచ్చింది ఇంటర్వ్యూ కూడా. అయితే ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు అడగాల్సింది. అంటే ఏ ఇంటర్వ్యూలోనైనా సమగ్రంగా అన్ని ప్రశ్నలు అడగడం సాధ్యం కాదు, అది నిజం. అయితే చాలా కీలకమైన క్రూషియల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి రాష్ట్రానికి సంబంధించి, లేక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అన్నీ నేను బ్రహ్మాండంగా చేశాను, చాలా పాజిటివ్గా చేస్తున్నాను, పేదలను పైకి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను, రెవల్యూషనరీ చేంజెస్ తీసుకొస్తున్నాను అని చెప్తున్నారు కదా, ఇవన్నీ బాగానే ఉన్నాయి, చాలా గొప్పవాడిని, నన్ను తరతరాలు నేను చనిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రజలు అనే మాట ఒక కనీసం మూడు సార్లు అన్నాడండి ఇంటర్వ్యూలో. నిజంగా మీకు ఆ కోరిక కనుక ఉంటే మీరెందుకు సమాజంలో ఒక రకమైనటువంటి విచ్ఛిన్నకర వాతావరణం తీసుకొస్తారు? ఎందుకు వర్గాల మధ్య వైషమ్యాలు క్రియేట్ చేస్తారు? అమరావతి విషయం వచ్చినప్పుడు ఎందుకు కులాల ప్రస్తావన తీసుకొచ్చి మీరు మాట్లాడారు? మీరే స్వయంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి గతంలో ఎప్పుడైనా కులాల గురించి మాట్లాడా? ఈ విధంగా సమాజంలో వర్గాల్ని ఇంత ఓపెన్గా, ఇంత బహిరంగంగా, ఇంత నిస్సిగ్గుగా, ఇంత బరితెగింపుగా ఎవరైనా చేశారా? ఆ భాషను అడగపోయినా కనీసం మీరు నిజంగా ఆ ఉద్దేశం ఉంటే మీరెందుకు సమాజాన్ని మొక్కలు చేసి కొంతమందిని విలన్గా చూపించి వైషమ్యాలు క్రియేట్ చేయడానికి ప్రయత్నించారు అనే ప్రశ్న అడగల.
అమరావతి అనేది కళ్ళ ముందు కనిపిస్తుంది. మీకు అమరావతి ఒక రాజధానిగా ఉండటం ఇష్టం లేదు, మూడు రాజధానులు కావాలి అనుకుందాం పోనీ. అనుకున్నప్పుడు ఓకే, మీరు చెప్తున్నారు నేను వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తాను అని, కానీ దానిని మీరు ఒక రాజకీయ అంశంగా మార్చి అమరావతి మీద, ఆ ప్రాంతం మీద, ఆ ప్రాంతంలో ఉండే కొన్ని వర్గాల ప్రజల మీద మిగతా వర్గాల్లో శత్రుత్వ భావన కలిగేట్టుగా వైషమ్యాలు సృష్టించే విధంగా ఎందుకు మాట్లాడారు, ఎందుకు చేశారు? దాన్ని ఒక పొలిటికల్ ఇష్యూగా ఎందుకు మార్చారు? మీరు నిజంగానే అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ అని అనుకుంటే పరిపాలనాపరమైన అంశంగా చూస్తే ఆ విధంగానే మాట్లాడాలి కదా. ఓకే, అమరావతి కూడా ఉంటుంది, కానీ వైజాగ్లో పెట్టాలనుకుంటున్నాను నేను, వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఉంటుంది, కానీ అమరావతిని దానికి తగ్గట్టుగా దాన్ని డెవలప్ చేస్తాను అని మీరు చేతల్లో ఎందుకు చూపించలేకపోయారు? మీ చేతలు మీ మాటలన్నీ కూడా అమరావతిని సర్వనాశనం చేయాలని ఉన్నాయి, అది కనిపిస్తుంది. అన్ని వేల కోట్ల రూపాయలు అమరావతిలో పెట్టి బిల్డింగ్లు కడితే వాటిని ఎందుకు వదిలేశారు అని ఒక్క మాట కూడా అడగలేదండి. మరి ఎందుకో తెలియదు. కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అమరావతి. మిగతా విషయాలన్నీ పక్కన పెట్టండి. ప్రభుత్వ ధనం పదివేల కోట్ల రూపాయల పైగా, అలాగే ప్రభుత్వ శ్రమ, ఉద్యోగుల శ్రమ, పొలిటికల్ క్యాపిటల్ అందులో చాలా ఉంది, చాలా వర్క్ జరిగింది, చాలా కసరత్తు జరిగింది దాని మీద. అవన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోయినాయి కదా. అది ప్రజలకు నష్టం కదా, రాష్ట్రానికి నష్టం కదా, దేనికైనా ఉపయోగించుకోవచ్చు కదా ఆ బిల్డింగ్లన్నింటినీ. వాటిని ఎందుకు అట్లా వదిలేశాడు అనే ప్రశ్న ఎక్కడ అడగల. తర్వాత పోలవరం నిర్మాణాన్ని ఇన్ని కబుర్లు చెప్పి ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఎందుకు నాన్ సీరియస్ మంత్రులను పెట్టి అక్కడ దాన్ని పట్టించుకోకుండా దాని మీద రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తారు? రాజకీయాలు పక్కన పెట్టండి, ఎవరేం చేశారు, ఎవరి వల్ల అది ఏమైంది అనేది. కానీ అసలు సిన్సియర్గా ఏమన్నా ఎఫర్ట్ చేశారా మీరు పోలవరం పూర్తి చేయడానికి అనే ప్రశ్న లేదు. ఇక లిక్కర్లో జరిగినటువంటి వ్యవహారాలు, శాండ్లో జరిగినటువంటి వ్యవహారాలు, వాటి గురించి కూడా ఏమీ లేదు. కనీసం ఈ ఆస్తులకు సంబంధించి ప్రతి దాని మీద మీ ఫోటో ఎందుకు పెట్టుకుంటారు? అందరూ మిమ్మల్ని మీ చనిపోయిన తర్వాత కూడా గుర్తుంచుకోవాలన్నారు కదా, దానికి అర్థం ఏంటి? అన్నింటిలో మీ ఫోటో ఉండాలా? ప్రభుత్వం మారితే మరి కొత్తగా ఎవరు కొత్త ముఖ్యమంత్రి వస్తే అప్పుడు ఏం చేస్తారు ఈ పాస్బుక్ల్ని, ఈ సర్టిఫికెట్లని, వీటన్నిటిని? అదొక కీలకమైన ప్రశ్న. ఆ ప్రశ్న కూడా వేయలేదు. అది నాకు కొంచెం లోపంగా కనిపించింది. మొత్తంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి, ఆయన మనస్తత్వం అది కొంచెం బయటకు వచ్చిందండి ఇంటర్వ్యూలో బాగానే. అంటే మిగతా కొన్ని విషయాలు కూడా వచ్చినాయి. ఏంటంటే నాకు వేరే ఆసక్తులు ఏమీ లేవు, నేను ఎప్పుడు ఆఫీసు లేకపోతే ఇల్లు, ఆయన ఇంట్లోనే ఉంటాడులేండి, ఆయన సెక్రటేరియట్ కూడా వెళ్ళలేదు కదా ఇప్పుడు, ఆయన ఓన్లీ ఆయన ఇంట్లోనే క్యాంప్ ఆఫీస్ పెట్టుకున్నాడు, అక్కడే ఉంటాడు. అక్కడ అది కూడా అడగల. అంత అన్యాయం ఏంటి? ఏ ముఖ్యమంత్రి అన్నా సెక్రటేరియట్కి వెళ్లకుండా ఉన్నాడా ఒకసారన్నా ఐదేళ్లలో క్యాబినెట్ మీటింగ్కి తప్ప? ఆ ప్రశ్న కూడా లేదు. కానీ వ్యక్తిపరంగా కొంత డ్రామా అది కొంచెం తక్కువే నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి. అది కొంచెం కనిపించింది నాకైతే ఈ ఇంటర్వ్యూలో. అతను పెద్ద థియేట్రికల్గా ఏమి ఉండడు, కొంచెం కొన్ని విషయాల్లో ముక్కుసూటిగానే మాట్లాడతాడు. అది కూడా I think he came across as somebody who says what is in his mind. అది కూడా ఒక ఒక పాజిటివ్ క్వాలిటీ, అందులో డౌట్ లేదు. ఒక వ్యక్తిగా అతను కొన్ని విషయాలు ఇంటర్వ్యూలో బయటకు వచ్చినాయి.
కొన్ని పాజిటివ్ క్వాలిటీస్. కానీ ఓవరాల్గా as a political being, as a politician మాత్రం ఆయన తత్వం అప్పటికి ఇప్పటికీ ఏమాత్రం మారలేదు. ఆయనకి ఆ నార్సిసిస్టిక్ టెండెన్సీస్ ఉన్నాయి. తాను ఏం చేస్తే అదే గొప్పది, తాను ఏమనుకుంటే అదే కరెక్ట్ అనేటువంటి భావన. అందుకోసం అబద్ధాలు చెప్తాడు. అవి అబద్ధాలు తాను అనుకుంటాడో లేదో కూడా మనకు తెలియదు. ఆ రకంగా చెప్తాడు ఆయన. నేను చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చాను మీకు ఏ రకంగా చెప్తాడు ఆయన. సో మనకు తెలిసిన జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఆయన స్వరూపం మరొకసారి మనకు తెలిసింది ఈ ఇంటర్వ్యూ ద్వారా.